ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో, అదేవిధంగా విద్యార్థులు ఎవరైతే ఉన్నారో, సో వీరందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే శుభవార్త చెప్పిందండి. ఏంటా శుభవార్త అంటే, వీరందరికీ కూడా నిరుద్యోగ భృతి అయితే ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆలోచించింది. కాబట్టి దీనికి సంబంధించి మంత్రి నారా లోకేష్ గారు కూడా, విద్యాశాఖ మంత్రి, ఆయన అయితే ప్రకటించారండి. ఈ సంవత్సరంలోనే, ఈ యొక్క 2025 సంవత్సరంలోనే నిరుద్యోగ భృతి కూడా అమలు చేస్తామని చెప్పేసి చెప్పారు. అది ఎప్పుడు అని చెప్పేసి మనకు క్లారిటీ చెప్పలేదు. మేబీ వచ్చే నెల నుంచి ఈ పథకానికి సంబంధించి మార్గదర్శకాలన్నీ కూడా తీసుకొస్తామని చెప్పారు. అయితే మార్గదర్శకాలు తీసుకొచ్చిన తర్వాత మనకి ఒక 15 రోజులు, 2 వారాల గ్యాప్లో మళ్ళీ ఈ యొక్క పథకానికి సంబంధించి కూడా డబ్బులు అయితే వేసే అవకాశాలు కూడా ఉంటాయండి చాలా వరకు. కాబట్టి ఈ యొక్క నిరుద్యోగ భృతి పొందాలంటే ఏ విధంగా మీరు అప్లై చేసుకోవాలి, ఎవరెవరికి ఈ యొక్క నిరుద్యోగ భృతి వస్తుంది అనేది వీడియోలో క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వీడియో అనేది ఇన్ఫర్మేటివ్గా ఉంటుంది, యూజ్ఫుల్గా ఉంటుంది. సో మీకు ఇక్కడ డిస్ప్లే చేస్తుంటాను చూడండి అర్హతలన్నీ కూడా. రాష్ట్ర ప్రభుత్వం నిరుద్యోగ భృతి అనేది ఎవరికి ఇస్తుందంటే, ఎవరికైతే ప్రభుత్వ ఉద్యోగం కానీ ప్రైవేటు ఉద్యోగం కానీ లేదో, ఎవరైతే ఇంకా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కానీ లేదంటే కనుక చదువుకుంటూ ఉంటుంటారో, అంటే చదువుకుంటూ ఉండడం అంటే ఏంటంటే వాళ్ళు చదువు అయిపోయిన తర్వాత చాలా వరకు ఏంటంటే ఇంకా హయ్యర్ స్టడీస్కి వెళ్దామని చెప్పేసి, లేదంటే కనుక ఈ కాంపిటేటివ్ జాబ్స్ కోసం చదువుతూ ఉంటారు కదండి, అలాంటి వాళ్ళకైతే అవకాశం అయితే కల్పిస్తారండి. ఇక్కడ చదువుకోవడం అంటే ఒక ఇన్స్టిట్యూషన్లో ఉండి, అంటే ఎలాగంటే ఇప్పుడు మనకి ఇంటర్ చేశారు, ఇంటర్ తర్వాత డిగ్రీ చదువుతున్నారు. సో అలాంటి వాళ్ళకైతే ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వదండి. దీనికి